నమస్తే మేడం.
నమస్తే.
సో రేపు కన్నప్ప సినిమా రిలీజ్ ఉంది కదా, ఈ సినిమాని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నా ఎక్స్పెక్టేషన్స్ చాలా హైగా ఉన్నాయి, చాలా ఎక్సైటెడ్గా ఉంది నాకు. మంచు విష్ణు ఆల్వేస్ ఫ్లాప్స్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడైనా హిట్ వస్తుందా లేదా అని చూద్దామని.
మేడం, ఒకవేళ హిట్ వచ్చినా కూడా అది ప్రభాస్ వల్ల అంటున్నారు, నిజం అనుకోవచ్చా?
Maybe not. Akshay Kumar అన్ని మోహన్ లాల్ అందరూ ఉన్నారు కదా, ప్రభాస్ కూడా అన్ని ఫ్లాప్స్ కదా ఈ మధ్య. సో ప్రభాస్ ఏం నడపడు సినిమా.
అంటే సినిమా ప్రేమికులు అందరూ కూడా ఆల్మోస్ట్ ఒక 80% పీపుల్ అందరూ కూడా ప్రభాస్ కోసమే సినిమా చూస్తాం అంటున్నారు. మరి ఇందులో హీరో కూడా చాలా మంది ప్రభాస్ అని అంటున్నారు, విష్ణు గారి క్యారెక్టర్ హీరో అయినప్పటికీ కూడా. మీరేం చెప్తారు?
ప్రభాస్ ఓన్లీ 10 minutes లోనే మంచు విష్ణు చెప్పడం కదా, సో మోస్ట్ లైక్లీ కథ వల్లే చూస్తారు అనుకుంటున్నాను నేను. ప్రభాస్ వల్ల అయితే సినిమా చూడరు అనుకుంటున్నాను. చూస్తారు కొంతమంది die hard fans, majority of the people cinema కథ కోసం చూస్తారు అనుకుంటున్నాను.
మేడం, ఇప్పుడు
నాకు టీజర్స్ అయితే నచ్చినాయి అండ్ స్టోరీ నాకు కొంచెం తెలుసు, స్టోరీ తెలిసిన స్టోరీ కాబట్టి అంటే విఎఫ్ఎక్స్ మీద ఉంటుందని అనుకుంటున్నాను నేను. విఎఫ్ఎక్స్ అయితే టీజర్స్ వరకు చాలా బాగుంది. అంటే ఆది పురుష్ మనం విఎఫ్ఎక్స్ చూసినప్పుడే అంత గ్రేట్ గా లేదు కదా, ఈ విఎఫ్ఎక్స్ బాగుంది అనిపించింది.
మేడం, ఇప్పుడు భక్త కన్నప్ప అంటే కృష్ణంరాజు గారు చేశారు, అది ఎగ్జాక్ట్లీ స్టోరీని ఒక భక్తి పరంగా ఇప్పటికీ గుర్తుంటుంది.
అవును.
సో ఇప్పుడు ఈ కన్నప్పలో టీజర్ గానీ సాంగ్స్ చూస్తా ఉంటే డిఫరెంట్ గా ఏదో మోడర్న్ గా ట్రై చేసినట్టు అనిపిస్తుంది.
కరెక్ట్.
మరి ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
ఆబ్వియస్లీ అంటే ఒకవేళ story telling perspective to perspective మారుతుంది. 1960s లో మనకు స్టోరీ చెప్పినట్టు ఇప్పుడు స్టోరీస్ ఉండట్లేదు, అంటే ఇప్పుడు యూత్ ఎరా కోసం. సో ఇప్పుడు మనకు నచ్చినట్టు ఆ విఎఫ్ఎక్స్, ఆ స్టోరీ టెల్లింగ్, స్టోరీ సేమ్ ఉన్నా టెల్లింగ్ లో నరేషన్ లో మారచ్చు. సో ఇప్పుడు నాకు తెలిసి స్టోరీ సేమ్ ఉన్నా పర్స్పెక్టివ్ మారుతుంది కాబట్టి కొత్తగా ఉంటుంది అనిపిస్తుంది.
కలెక్షన్స్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మేడం?
కలెక్షన్ కింగ్ సన్ అయినప్పటికీ కలెక్షన్స్ క్వశ్చనబుల్, బాగుంటాయి అని హోప్ చేస్తున్నాను.
నమస్తే మేడం, రేపు కన్నప్ప సినిమా గ్రాండ్ రిలీజ్ ఉంది కదా, సో ఈ సినిమాని మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
చాలా హిట్ గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
Super hit bumper.
Super hit bumper offer blockbuster అవ్వాలని కోరుకుంటున్నాం అందరం.
Okay, rebel star Prabhas only,
జై rebel star Prabhas గురించి మాత్రమే చూస్తున్నాం.
Prabhas కోసమే చూస్తున్నాం.
చూస్తున్నాం మూవీ.
ప్రభాస్ కోసమే.
ఎస్,
అంటే ఇది విష్ణు గారి సినిమా కదా.
ఆల్రెడీ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాం మేము. రేపు మూవీ చూసాక రివ్యూ ఇస్తాం.
రేపు మార్నింగ్ ఫస్ట్ షో.
ఓకే, అంటే ఆల్మోస్ట్ 80% పీపుల్ అందరూ కూడా మీలాగా ఓన్లీ ప్రభాస్ కోసమే సినిమా చూస్తాం అంటున్నారు. అసలు ఈ సినిమాలో ప్రభాస్ గారు హీరో అనుకోవచ్చా, విష్ణు గారు హీరో అనుకోవచ్చా?
అఫ్ కోర్స్ ప్రభాస్ అనే అనుకోవచ్చు.
Prabhas, rebel star Prabhas.
ప్రభాసే. ఎందుకోసం మన ఈ స్టోరీ నచ్చలేదా మీకు?
అలా అని కాదు, ప్రభాస్ ఉన్నా కాబట్టి మూవీ హిట్ అవుతుంది.
అలానేం కాదు, ప్రభాస్ ఫ్యాన్స్ కాబట్టి మేము
ఓకే, ఓన్లీ అంటే because of only Prabhas అంతే, స్టోరీ కానీ విష్ణు గారు కానీ ఇంకేది కాదు.
యా,
ఏం లేదు,
ఓకే, మరి ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు ప్రభాస్ గారి క్యారెక్టర్ ఈ సినిమాలో?
పక్క ప్రభాస్ ఉంటాడు కాబట్టి హిట్ అవుతుందని అనుకుంటున్నా.
అంటే అప్పట్లో కృష్ణంరాజు గారు భక్త కన్నప్ప సినిమా చేశారు, అది ఇప్పటికి కూడా మనము గుర్తు పెట్టుకుంటాం, చాలా భక్తి పరంగా తీశారు.
అవును,
మరి ఇప్పుడు ఇందులో టీజర్ కానీ సాంగ్స్ కానీ చూస్తూ ఉంటే కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది. మరి ఇది ఆ స్టోరీ అనుకోవచ్చా, డిఫరెంట్ గా ట్రై చేశారు?
కొంచెం డిఫరెంట్ గా
కొంచెం
డిఫరెంట్ గా ట్రై
ఉంది
డిఫరెంట్ గా ఉంటుంది అనుకుంటున్నా.
చేశాడు.
సో ఓవరాల్ గా కలెక్షన్స్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ప్రజెంట్ జనరేషన్ లో మనం ఇలాంటి సినిమాలకి ఎక్కువ ఆదరణ వస్తుంది, సో ఈ సినిమాకి ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
మేబీ హై
మేబీ
బాగా వస్తుంది అనుకుంటున్నా.
అంటే ఒక 1000 crores అట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
1000
చేయొచ్చు.
1000.
crores first day, 1000 crores.
That only Prabhas.
Prabhas గురించే హిట్ అవుతుంది.
సరే, ప్రభాస్ గురించి ఏం చెప్తారు ఒక్క మాట?
జై రెబల్ స్టార్.
అంటే
బాగుందనే చెప్తాము.
సో ప్రభాస్ గారు రుద్ర రోల్లో చేస్తున్నారు, ట్రెడిషనల్ రోల్లో ఎలా అనిపిస్తుంది?
ఎక్సైటెడ్ గా ఉంది. ఎలా ఉంటుందా?
సో విష్ణు ఎలా అనిపించారు?
విష్ణు మంచిగానే ఉంది.
అంటే రిలీజ్ అయిన ట్రైలర్, టీజర్ అన్ని చూసాం మనం. లుక్స్ పరంగా, విజువల్ పరంగా ఎలా అనిపించారు? ఎలా అనిపించింది?
మంచిగా అనిపించారు. మేమైతే ఎక్సైటెడ్ గా ఉన్నాం బాగా చూడడానికి అయితే.
శివయ్య డైలాగ్ ఎలా అనిపించింది?
బాగుంది.
ఓవరాల్ గా ఏం చెప్తారు కన్నప్ప గురించి చెప్పమంటే?
Such amazing film I think.
మీరు ప్రభాస్ కోసం వెళ్తారా, మంచు విష్ణు కోసం వెళ్తారా?
ప్రభాస్ కోసమే వెళ్తాం.
మంచు విష్ణు కోసం వెళ్తారా?
అయితే యాజ్ ఏ ప్రభాస్ ఫ్యాన్ గా ప్రభాస్ కోసం వెళ్తాం.
ఈ మూవీ 5400 స్క్రీన్స్ లో రిలీజ్ అవుతుంది కదా, ఎంత సక్సెస్ అవుతుంది? ఒక 500 కోట్లు వస్తాయని మీరు భావిస్తున్నారా లేదా?
ఎక్స్పెక్టేషన్ అయితే ఎక్కువగానే ఉంది.
ఉందా? కనీసం 500 అన్న వస్తాయా, 1000 కోట్లు వస్తాయా?
మేబీ.
సో అంటే పాన్ ఇండియా లెవెల్లో క్యాషింగ్ తీసుకున్నారు కదా, ఉపయోగపడింది అంటారా సినిమాకి?
మేబీ I think ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను.
వన్ వర్డ్ లో ఏం చెప్తారు కన్నప్ప గురించి?
Such a great film I think.
Hello hi.
రేపు వరల్డ్ వైడ్ గా కన్నప్ప సినిమా గ్రాండ్ గా రిలీజ్ అవుతుంది. మరి ఈ సినిమా గురించి ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉన్నాయి?
అవునవును. ఇంకా సినిమా గురించి అయితే భయ కన్నప్ప కన్నప్ప ఎక్కడ చూసినా కానీ, అదే సోషల్ మీడియా అన్నా టీవీ అయినా బయట పోస్టర్లు ఫ్లెక్సీలు ఎక్కడ చూసినా కన్నప్ప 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 అన్నారు. ఇంకా ఈ కన్నప్ప సినిమాలో ప్రభాస్ అన్న ఉన్నాడు భయ, ఇంకా ఓన్లీ ప్రభాస్ అన్న కోసం పోతారు అన్నమాట అందరూ.
విష్ణు గారి కోసం చూడరా?
ఎందుకంటే విష్ణు గారి కోసం చూస్తారు, కానీ విష్ణు గారి ఏంటంటే ఈ మధ్య అంత లేదు అతను ఈ గేమి. గత 4-5 సంవత్సరాలుగా విష్ణు గారి సినిమా లేదు, ఏ సినిమా లేదు. పైగా ఆయన పెద్ద స్టార్ కూడా కాదు ఆయన.
అవునా?
కాబట్టి కన్నప్ప సినిమా అంటే ఏంటంటే ఓన్లీ గుర్తొచ్చేది ఒక ప్రభాస్ అన్న ఒక్కడే. అక్షయ్ కుమార్ ఉన్నా, కాజల్ ఉన్నా, మోహన్ లాల్, మోహన్ బాబు గారు ఎంతమంది ఉన్నా సరే ఇంకా ప్రభాస్ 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 అంతే. కాబట్టి ఆ సినిమా వాళ్ళు కూడా ప్రభాస్ జపమే చేస్తున్నారు. ఇంకా ఈ రోజు కూడా దాడులు అయినాయి ఈ సినిమా మీద. ఈ సినిమాలో ఏమో హీరో ఏమో విష్ణువే, కానీ అందరి దృష్టిలో ఇప్పుడు కన్నప్ప అనగానే ప్రభాస్ అనే అంతే. ఇంకా ప్రభాస్ అనే హీరో అంతే ఇంకా. ఎందుకంటే ప్రభాస్ అన్న ఈ టైంలో పెట్టుకోకూడదు ఎవరు. ప్రభాస్ అన్న ఎప్పుడు ఒక్కడే చేయాల్సింది ఇంకా. ఎందుకంటే ప్రభాస్ అన్న ఉన్న క్రేజ్కి ఇంకా ఆయన మామూలు స్టార్ కాదైనా, యూనివర్సల్ స్టార్ అయినా. ఈ ప్రపంచంలో ప్రభాస్ అన్న స్టార్ అయితే ఎవరు లేడు.
బ్రో, ఇప్పుడు ఇట్లా ఈ విధంగా పీరియాడిక్ డ్రామాలో సినిమాలు వస్తున్నాయి కదా, కల్కి సినిమా కావచ్చు, బాహుబలి, సో ఈ కలెక్షన్స్ అన్ని కూడా భారీగా వస్తున్నాయి.
అవునవును అవును
మరి ఈ సినిమాకి ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కలెక్షన్?
వస్తున్నాయి. ఇంకా ఈ సినిమా కన్నప్ప సినిమాకైతే ప్రభాస్ అన్న ఉండడం వల్ల ఇప్పుడు ఏమైందంటే దాదాపు 1,00,000 కోట్లు టార్గెట్ అంటున్నారు.
1,00,000 కోట్లు.
1,00,000 కోట్లు టార్గెట్ అంటున్నారు. ఈ సినిమాలో రొమాంటిక్ ఏది కన్నప్ప సినిమా అనగానే అందరూ భక్తి అంటారు, కానీ ఇప్పుడు ఏమైంది ఇక్కడ రక్తి అయిపోయింది.
అంటే విష్ణు గారు కొత్తగా అనుకోవచ్చా?
కాబట్టి సృష్టించారనే కాదనుకో ఉండాయి, కానీ ఇతనే అదే అదే అనక ఇదంతా విష్ణు అన్న మాయ, ఇదంతా ఒక మంచు ఫ్యామిలీ మాయ.
ఓకే.
కన్నప్ప అనగానే మంచు ఫ్యామిలీ మాయ ఇది. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఈ సినిమా తీస్తున్నారు. ఖచ్చితంగా జనాలు చూడడానికి రెడీగా అయితే ఉన్నారు ప్రభాస్ అన్న వల్లది. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా కన్నప్ప సినిమా 1,00,000 కోట్లు టార్గెట్ అన్న కాబట్టి 10,000 కోట్లు ఇప్పుడు ఫస్ట్ డేనే విష్ణు అన్నాడు, 10,000 కోట్లు పక్క అన్నాడు ఫస్ట్ డేనే. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా రప్ప రప్పనో రప్ప రప్పనో తగ్గేది ఇలాంటిది. కాబట్టి ఖచ్చితంగా 1,00,000 కోట్లు కానీ కొట్టకపోతే, నెల రోజుల లోపల 1,00,000 కోట్లు దాటకపోతే పోయా ఇంకా మంచు విష్ణు అన్న సినిమాలు తీయడం మానేయాలి అంతే ఇంకా అంటున్నారు అందరూ.
ఓకే. వరల్డ్ బ్యాంక్ నుంచి ఓకే. హాయ్ బ్రో, రేపు కన్నప్ప సినిమా రిలీజ్ ఉంది కదా, సో ఆ సినిమా నుంచి మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
హాయ్ అన్న. సినిమా గురించి అన్న, అది మరి సెకండ్ హాఫ్ నుంచి ప్రభాస్ వస్తా అంటున్నాడు, మరి సెకండ్ హాఫ్ నుంచి వెళ్దాం అనుకుంటున్నాను నేనైతే.
అంతే.
అంతే.
అంటే ఎందుకోసం అని సినిమా మీద ఇంట్రెస్ట్ లేదా ఇట్లా?
అంటే టీజర్ డిసప్పాయింట్ చేసింది, ట్రైలర్ బాగుంది కానీ టీజర్ డిసప్పాయింట్ చేయడం వల్ల స్టోరీ మనకు తెలిసిందే కదా, పాత సినిమా చూసినాం మనం. సో అదే అలాగే ఉంటుందని అలాగే అనుకుంటున్నా, కానీ సినిమా కొత్త చూపిస్తే బాగుంటుంది, హిట్ అవుతే. ఇంకా టీజర్లో కూడా మంచి విషయం అన్న యాక్టింగ్ అంతా లేదు, ట్రైలర్లో కవర్ చేసిండు కానీ టీజర్లో అంత కనిపించలే మ్యాటరు.
ఓకే. ఇప్పుడు ఆల్మోస్ట్ భక్త కన్నప్ప అంటే అప్పట్లో కృష్ణంరాజు గారు చేశారు, అది ఎగ్జాక్ట్లీ మన స్టోరీని సినిమాగా తీశారు.
అవును,
మరి ఇందులో మనము మీరు అన్నట్టు టీజర్ అవన్నీ కూడా చూస్తే స్టోరీ లెక్క అనిపించట్లేదు, ఏదో కొత్తగా ట్రై చేసినట్టు అనిపిస్తుంది. మరి ఎట్లుండబోతుంది అనుకుంటున్నారు?
నేనైతే పాత సినిమా చూసిన, పాతదైతే మస్తు ఉంటుంది, మొత్తం డివోట్ ఉంటుంది.
అవును.
కానీ ఈ సినిమాలో కొద్దిగా హీరోయిన్ కూడా అంత లేదు, హీరోయిన్ వేరే లెక్క చూపించారు. మళ్ళీ ఎట్లుంటుంది చూడాలి మరి సినిమా చూసిన తర్వాత రావాలి. నాకైతే ట్రైలర్ నచ్చింది, టీజర్ నాకు అంత నచ్చలేదు.
బ్రో, ఇప్పుడు సినిమా లవర్స్ అందరూ కూడా మాట్లాడుకుంటున్న మాట ఏంటంటే ఈ సినిమాలో హీరో ఎవరు, విష్ణు గారా ప్రభాస్ గారా?
అందరు వెళ్ళేది అయితే ప్రభాస్ గురించి, ప్రభాస్ ఫ్యాన్స్ చాలా ఉంటారు కాబట్టి ప్రభాస్ గురించి వెళ్తారు. విష్ణు అన్న కూడా చెప్పలేము, అన్నకి హిట్ కొట్టాలని చూద్దాం, పాన్ ఇండియా సినిమా తీస్తుంది కదా, హిట్ కొట్టాలని అనుకుందాం మనం, ట్రై చేద్దాం.
బ్రో, మరి కలెక్షన్స్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇలాంటి సినిమాలకి ఎక్కువగా ఆదరణ వస్తుంది కదా ఈ మధ్యకాలం.
ఓకే, ఇలా సినిమా బాగుంటే వెళ్తే అన్న కలెక్షన్స్ రోజు ఫస్ట్ డే ఒక 30 to 40 crores రావచ్చేమో, అది చెప్పలేము. సినిమా బాగుంటే, బాగాలేకపోతే ఇంకా నెక్స్ట్ డే నుంచి ఈగలు తోలుకోవడమే.
లాంగ్ రన్ లో ఒక 1000 ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
1000 అన్న అది నేను చెప్పకూడదు అన్న, అది ఎవరు చెప్పరు కూడా.
<laughs> ఓకే, సో ఓవరాల్ గా సినిమా గురించి ఒక మాటలో చెప్పండి.
సినిమా అంటే స్టోరీ, మనకి కంటెంట్ స్టోరీ ఉంటే ఎవరైనా ఆడియన్స్ ఆదరిస్తారు, కంటెంట్ స్టోరీ లేకపోతే.
నమస్తే అన్న, రేపు కన్నప్ప సినిమా గ్రాండ్ రిలీజ్ ఉంది వరల్డ్ వైడ్ గా.
నమస్తే. అవును,
సో ఈ సినిమా గురించి మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మేము ప్రభాస్ క్యారెక్టర్ గురించి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ప్రభాస్ క్యారెక్టర్ బాగుంటుందని చూస్తున్నాం. ఆయన మీద ఎక్కువ ఊపు ఉంది. సినిమా అంతా కూడా కేవలం ప్రభాస్ మీద ఆధారపడి ఉంది. సినిమా మ్యాక్సిమం సినిమా చూడాలంటే మేము ప్రభాస్ కోసం వెళ్ళాలి. ఆ క్యారెక్టర్ ఎట్లా ఉంటుందని మేము ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు ఒక 80% పీపుల్ అందరూ కూడా మేము ప్రభాస్ కోసం మాత్రమే సినిమా చూస్తాం అంటున్నారు.
అవును,
అసలు ఈ సినిమాలో విష్ణు గారి హీరో అనుకోవచ్చా, ప్రభాస్ గారి హీరో అనుకోవచ్చా?
నాకు తెలిసిన మట్టికి ప్రభాస్ గారు హీరో అనుకో, ప్రభాస్ గారి వల్లే సినిమాకి వెళ్ళాలి.
ఓకే అన్న, ఇప్పుడు భక్త కన్నప్ప అంటే అప్పట్లో కృష్ణంరాజు గారు చేశారు, అది ఎగ్జాక్ట్లీ స్టోరీని సినిమాగా తీశారు. మరి ఇందులో మనము చూసిన టీజర్ కావచ్చు, సాంగ్ చూస్తే ఇదేదో డిఫరెంట్ గా ట్రై చేసినట్టు అనిపిస్తుంది. మరి స్టోరీ ఏమైనా మార్చారు అనుకోవచ్చా, లేకపోతే భక్త కన్నప్ప అనే స్టోరీ అనుకోవచ్చా?
స్టోరీ మారుస్తారు. అప్పుడు స్టోరీ అయితే ఓల్డ్ స్టోరీకి ఈ స్టోరీకి డిఫరెంట్ ఉంటుంది కన్ఫామ్గా. ఆ స్టోరీ వేరేగా ఉంటుంది, ఈ స్టోరీ వేరేగా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే.
అంటే విష్ణు గారి గురించి ఏం చెప్తారన్న ఈ సినిమా గురించి, విష్ణు గారి గురించి?
విష్ణు గారి క్యారెక్టర్ కూడా బాగుంటుంది అనుకుంటున్నాను నేను, బాగా చేశారు అనుకుంటున్నా. సాంగ్ అది రిలీజ్ అయింది కదా, సాంగ్ వైజ్గా చూసుకుంటే విష్ణు గారి క్యారెక్టర్ కూడా బాగుంటుంది అని చూసుకుంటున్నాను.
ఓకే అన్న, ప్రజెంట్ ఇట్లా డివోషనల్ మూవీస్ అన్ని కూడా ఫుల్ ఆదరణ ఉంది కదా, అలా కలెక్షన్స్ కూడా బాగా వస్తున్నాయి, అందరూ ఆదరిస్తున్నారు. మరి ఈ సినిమాకు ఒకవేళ కలెక్షన్స్ మనము ఎట్లా ఎక్స్పెక్ట్ చేయవచ్చు?
ఓకే, కలెక్షన్ అంటే సినిమా స్టోరీని బట్టి, స్టోరీ వైజ్గా సినిమా బాగుండుంటే, స్టోరీలో కంటెంట్ ఉంటే ఖచ్చితంగా సినిమా అనేది కన్ఫామ్గా సినిమా హిట్ అవుద్ది. మెయిన్ ప్రేక్షకులు కూడా ఎక్కువ సినిమాకి వెళ్ళాలంటే కారణం ప్రభాస్ గారి కోసమే.
ఓకే.
ప్రభాస్ గారి క్యారెక్టర్ కోసమే మీ మ్యాక్సిమం సినిమాకి వెళ్ళడం. ఆయనే ఎక్కువ కన్నప్ప అంటే ఇప్పుడున్న జనరేషన్ మొత్తం కూడా ఆయన ఎక్కువ కన్నప్ప సినిమాకి వెళ్ళాలంటే కేవలం ప్రభాస్ గారు కోసమే వెళ్ళాలి.
ఉత్కంఠభరితంగా ఎదురు చూడడం జరుగుతుంది. అంటే ఎందుకంటే ఓ భక్తి ప్రధానమైనటువంటి ఓ మైథలాజికల్ మూవీ ఇది. ఒక మూర్ఖుడు, ఎంతటి మూర్ఖుడు అంటే భయంకరమైన మూర్ఖుడు, తన ప్రియురాలు ద్వారా, తన ప్రియురాలు ఎంత చెప్పినా వినకుండా ఒక సందర్భంలో భగవంతుడి ఆశీస్సులు పొంది దేవుడిని పూర్తిగా నమ్మి దైవభక్తుడిగా మారినటువంటి ఒక కథ ఇది. ఈ కథని భక్తి రస ప్రాధాన్యంగా చేసినటువంటి ఈ కథ సంచేషణలు సృష్టించబోతుంది. ఎందుకంటే విష్ణు పాన్ ఇండియా హీరోగా నిలబడతాడని చెప్పి చాలామంది చెప్తున్నారు. చాలా అద్భుతంగా నటించాడు అంటున్నారు. చూసిన వాళ్ళు చాలామంది నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు. సినిమా చాలా బాగుంది, చూస్తున్నంతసేపు కూడా చాలా ఉత్కంఠభరితంగా ఉంది. కథ అంటే చెప్పలేదు కానీ మనకి కొంచెం భక్త కన్నప్ప జోనర్కి ఈ జోనర్కి కొంచెం డిఫరెంట్ ఉంది. అయినా సరే చాలా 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 అద్భుతంగా ఉంది. ఒక సెన్సేషనల్ మూవీకి తెరదీశాడు విష్ణు. అంత డబ్బులు పెట్టి 200 కోట్లు పెట్టి ఈవేళ సినిమా తీశాడు అంటే ఆయన ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్. ఆ సినిమాని ఖచ్చితంగా మన తెలుగు ఇండస్ట్రీకి మరో బాహుబలిగా నిలబడబోతుందని చెప్పేసి చాలామంది ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ లేకపోతే నా ఫ్రెండ్స్ కానీ చాలా బాగుంటుంది అన్నయ్య సినిమా, మరో బాహుబలిగా మన తెలుగు ప్రజలకి, తెలుగు ఇండస్ట్రీకి మంచి పేరు తేబోతుందని చెప్పి అందరూ అన్నారు.
మరి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 80% పీపుల్ అందరూ కూడా ప్రభాస్ కోసం మాత్రమే, ఆయన క్యారెక్టర్ కోసం మాత్రమే సినిమా చూడడానికి వెళ్తామని అంటున్నారు యూత్ అందరూ కూడా. సో మరి ఈ సినిమాలో మేము ప్రభాస్ ని హీరోగా కూడా అనుకుంటున్నామని అంటున్నారు. సో మీ ఉద్దేశం ఏంటి?
అంటే ఎక్కువ ప్రభాస్ ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఆ మాట మాట్లాడొచ్చు. కానీ ఈ సినిమా బ్రహ్మాండమైన స్టోరీ. ప్రభాస్ వల్ల ఏం కాదు, ప్రభాస్ కొంతవరకు ఉపయోగపడతాడు, ప్రభాస్ పూర్తిగా ఉపయోగపడ్డాడు ఈ సినిమాకి. ప్రభాస్ క్యారెక్టర్ ఒక 20 నిమిషాలు 15 మినిట్స్ ఏమో ఉంటుందని చెప్పి అంటున్నారు. ఖచ్చితంగా ప్రభాస్ ఉపయోగపడతాడు. అలాగని చెప్పి ప్రభాస్ కోసం ఆ 10 నిమిషాల కోసం 3 గంటల సినిమా అయితే ఎవడు చూడడు కదా. ఖచ్చితంగా విష్ణు గారు కూడా చాలా బాగా చేశాడు, మోహన్ బాబు గారు చేశారు, పెద్ద పెద్ద యాక్టర్లు, పాన్ ఇండియా యాక్టర్లు అందరూ కూడా ఇందులో నటించడం జరిగింది. ఒక అద్భుతమైన సినిమాకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సినిమాని తెలుగు సినిమాలలో ఓ కలికి తురాయిగా నిలబడబోతుంది. 100% రాసి పెట్టుకోండి. రేపు సాయంత్రం ఇదే టైంకి ఇక్కడే మాట్లాడదాం, లేకపోతే ప్రసాద్ ఐమాక్స్ కాడ మాట్లాడదాం. ఒక అద్భుతమైన సినిమా చూస్తున్నాం, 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 సెన్సేషనల్ మూవీ చూస్తున్నాం.
రేపు కన్నప్ప సినిమా గ్రాండ్ గా రిలీజ్ అవబోతుంది కదా వరల్డ్ వైడ్ గా. సో మీ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి సినిమా మీద?
అవునవును. సినిమా ఎక్స్పెక్టేషన్ దీని గురించి చెప్పాలంటే సినిమా యాక్చువల్గా దేవుడి సినిమా. కన్నప్ప అనేది శివుడు, భక్త కన్నప్ప అని అప్పుడు కృష్ణరాజు గారు ఉన్నప్పుడు వాళ్ళు ఆ టైంలో తీసిన సినిమా.
అవును.
అలాంటి వేరియేషన్లో ఇప్పుడు వచ్చింది కొత్త కన్నప్ప అన్నమాట. సో ఈ సినిమా గురించి చెప్పాలంటే మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు.
అవును.
Main character Akshay Kumar and with Prabhas, వీళ్ళు హైలైట్ అవుతారు. ఎందుకంటే వీళ్ళు ఉండడం వల్ల ఆల్మోస్ట్ పబ్లిక్ డెఫినెట్లీ వెళ్ళిపోతారు.
అన్న ఇప్పుడు భక్త కన్నప్ప కృష్ణంరాజు గారిది అంటే అది ఎగ్జాక్ట్లీ స్టోరీని సినిమాగా తీశారు, అది ఇప్పటికి కూడా స్టిల్ గుర్తు చేసుకుంటాం. మరి ఇప్పుడు ఈ కన్నప్ప సినిమా గురించి మాట్లాడుకుంటే ఇందులో వచ్చినటువంటి సాంగ్స్ కావచ్చు, విజువల్స్ కావచ్చు, కొంచెం వెరైటీగా కనిపిస్తున్నాయి.
నేను చెప్తా, ఈ సినిమా గురించి మాట్లాడాలంటే పాత్రలు 100% పాత్రల గురించే మాట్లాడాలి. ఎందుకంటే మంచి మంచి మెయిన్ మెయిన్ ఆర్టిస్టులను పెట్టుకున్నారు. ఈ సినిమాకు వాళ్ళకి ప్లస్ అవుతుంది, 100% ప్లస్ అవుతుంది. ఎందుకంటే కన్నప్ప అంటే ఆల్మోస్ట్ దేవుడి స్టోరీ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఈ టైంలో ప్రజలకు అప్పటిది ఇప్పుడు తెలియజేయడం బాగా రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
అన్న ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 80% పీపుల్ అందరూ కూడా ప్రభాస్ కోసం మాత్రమే సినిమాకి వస్తామంటున్నారు. సో మీ ఉద్దేశం ఏంటి?
ప్రభాస్ కోసం పోతున్నంటే అక్కడ ఫ్యాన్స్ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చెప్పలేము, ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. ఇప్పుడు మోహన్ లాల్ ఉన్నాడు, ఇప్పుడు మలయాళంలో, ఇప్పుడు ఇక్కడ ప్రభాస్ ఉన్నాడు, అలా ఉంటది.
అవును.
కాకపోతే ఆడికి పోయిన తర్వాత సినిమా గురించే మాట్లాడాల్సింది, సినిమా చూసిన తర్వాత సినిమా గురించే మాట్లాడాలి.
ఓకే. అన్న ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ లో ఇట్లా దేవుని గురించి కానీ చరిత్ర గురించి కానీ సినిమాలు తీస్తా ఉంటే మంచి హైలైట్ అవుతున్నాయి, ఫుల్ కలెక్షన్స్ వస్తున్నాయి.
అవును,
మరి ఈ సినిమాకి కలెక్షన్స్ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం?
ఈ సినిమా గురించి కలెక్షన్ అప్రాక్సిమేట్లీ ఒక 80 crores 80, 50 for only One day collection.
80 one day. Okay, long run లో ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఒక 1500 క్రోర్స్ అట్లా?
ఒక 500 crores definitely, 500.
అంతే. Okay,
నేను ఉన్నదే మాట్లాడు.
thanks అన్న.
Super.
Okay bro, hi bro.
Hi bro.
రేపు కన్నప్ప సినిమా రిలీజ్ ఉంది కదా, సో సినిమా ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అవును, సినిమా మాత్రం హై రేంజ్ ఉంది. మోస్ట్లీ వచ్చేసి ప్రభాస్ మీదే ఉంటది మాక్సిమం. ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్కువ దాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మేము I'm also Prabhas fan.
Okay.
Prabhas మీద హోప్స్ పెట్టుకునే వెళ్ళొచ్చు సినిమాకి. సినిమా మొత్తం ట్రైలర్ అయితే బాగుంది. రేపైతే హోప్స్ ఉండొచ్చు.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఎవరిని అడిగినా కూడా 80% పీపుల్ అందరూ కూడా ప్రభాస్ కోసం మాత్రమే సినిమా చూస్తాం అంటున్నారు. మరి ఈ సినిమాలో హీరో ప్రభాస్ గారు అనుకోవచ్చా, విష్ణు గారు అనుకోవచ్చా?
మెయిన్ గా ఈ సినిమాకి అయితే ఫ్యాన్స్ ఓన్లీ ప్రభాస్ ఫ్యాన్స్ అని కాదు, ఎవరికైనా ఫ్యాన్స్ కి అయితే వచ్చేసరికి అయితే ప్రభాసే. అసలు మూవీలో అయితే విష్ణు ఏమనుకోవచ్చు కానీ మా ఫ్యాన్స్ వాటికి అయితే ప్రభాసే పక్క.
ఓకే, అంటే ఇప్పుడు కొంతమంది ప్రభాస్ గారి క్యారెక్టర్ కోసమనే కాదు, విష్ణు గారి కోసం కావచ్చు, చాలా మంది ఇప్పుడు మోహన్ లాల్ గారు ఉన్నారు, అక్షయ్ కుమార్ గారు, సో వీళ్ళందరి పరంగా ఖచ్చితంగా సినిమా హిట్ అవుతుందని అంటున్నారు. సో మరి కలెక్షన్స్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు సినిమా?
కలెక్షన్స్ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అసలు కలెక్షన్ అనేది మొన్న మనం సలార్ చూసాం, అదంత హై రేంజ్ లో హిట్ అయినా కానీ కలెక్షన్స్ తక్కువే వస్తున్నాయి. మొన్న రీసెంట్ గా ఏ సినిమాలో వచ్చింది హై బడ్జెట్ అంటే పుష్పకి వచ్చింది. అలాంటి హైప్ ఉండాలా. ఇంకోటి ఏంటంటే సినిమా అనేది అన్ని లాంగ్వేజెస్ ఆడాల, అలా ఆడితేనే బాగా వస్తుంది అన్నమాట కలెక్షన్స్.
అవును
ఇప్పుడు వచ్చేసి ఆడుతున్నా కానీ రావట్లేదు అన్నమాట కలెక్షన్స్, తక్కువలో 1000 బిలోనే వస్తున్నాయి కలెక్షన్స్.
అవును.
అంటే రావచ్చు 1000 రావచ్చు.
అంటే స్టోరీ ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఇప్పుడు భక్త కన్నప్ప అనే ఒక దాంతో స్టోరీ తీస్తున్నారని తెలుస్తుంది, కాకపోతే కొంచెం మోడర్న్ గా ట్రై చేస్తున్నారేమో అనుకుంటున్నారు కదా, సో మీరు ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు స్టోరీ?
స్టోరీ వచ్చేసి.